రాత్రికాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, జీవము గల దేవుడవు, కృపగల తండ్రివి, బలవంతుడైన దేవుడవు తండ్రి, భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్తవు, సర్వలోకమునకు దేవుడవయ్యా, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు ప్రభువా. మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి సర్వ మానవాళి పాప భారాన్ని మీరు భరించినారు దేవా. సకల జనుల కోసం సిలువ మరణానికి అప్పగించుకున్నారు తండ్రి. ఇష్టపూర్వకంగా ఘోరమైన శిక్షను, కఠినమైన బాధను భరించినారు దేవా. అయ్యా, మీరు చూపిన ప్రేమను బట్టి, మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి లెక్కించలేని వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడుగా, మీ అందు విశ్వాసముంచిన వారిని ఎత్తైన స్థలముల మీద నడిపించే దేవుడుగా, సురక్షితంగా నివసింపజేసే దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుల గుంపులో మమ్మను చేర్చినారు దేవా, మిమ్మును సేవించే జనాంగంలో మమ్మునుంచినారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు. నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాలని వారిని మీరు జ్ఞాపకమునకు తెచ్చుకున్న తండ్రివిగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి గృహాలలో ఆశ్చర్య కార్యములు జరగడం లేదని, మంచి పనులు నెరవేరడం లేదని, శుభకార్యాలు ఆగిపోయినాయని బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గడిచిన సంవత్సరంలో, గడిచిపోయిన దినాలలో ఎందరైతే ప్రియులు వారి జీవితాలలో మీ గొప్ప కార్యాలు చూడని వారిగా ఉంటున్నారో, దేవుడు మమ్మను మర్చిపోయాడా, దేవుడు మమ్మను విడిచిపెట్టాడా, ఇక మేము దేవుని కార్యాలను మా కుటుంబంలో, మా బ్రతుకులలో చూడలేమా అని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి ప్రవ్వా. బిడ్డలు ఆశించినవి మీ ద్వారా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడవయ్యా. వారి ఉద్యోగ విషయంలో కార్యాన్ని జరిగించండి. వివాహ విషయాలలో గొప్ప కార్యం చెయ్యండి. పిల్లల చదువులలో సహాయం చెయ్యండి. వారి సంతానం విషయమై అద్భుతాన్ని జరిగించండి.
ఈనాడు దేవా, మా జీవితాలలో ఎన్నో కార్యాలు అసాధ్యమైనవిగా కనిపిస్తున్నాయి దేవా. ఇక ఈ పని జరగదులే అని ఆశలు వదులుకున్నవి మా జీవితంలో ఎన్నో ఉన్నాయి దేవా. అయ్యా, మమ్మను కనికరించండి దేవా, మా కార్యాలను జరిగించండి ప్రవ్వా. మా స్థితిని చూచే దేవుడవు, మా సమస్యలను మా శ్రమలను గమనించే దేవుడవు. నీ బిడ్డలైన వారంతా ఎలాంటి అక్కరలో ఏ స్థితిలో ఉండి మీకు మొరపెడుతున్నారో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల మొరలను మీరు ఆలకించి మీ సొంత సమయంలో వారి పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగాలు రాక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. ఉదయకాల సమయంలో ఎంతో మంది ప్రియులు ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి విఫలమైన వారిగా ఉంటున్నారు. ఎంత ప్రయత్నించినా ఎక్కడ ఏ చిన్న జాబు కూడా దొరకని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డల బాధల్ని మీరు దూరపరచండి దేవా. ఈ సమయాన దేవా బిడ్డలు కన్నీరు కారుస్తుండగా వారిని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, వారిలో మీరే ఆశను చిగురింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారితో మీరు మాట్లాడి సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో అక్కరలు కొరతలు తీర్చాలన్నా, పిల్లల్ని చదివించాలన్నా, కుటుంబ సభ్యుల అక్కరలు తీర్చాలన్నా, అనారోగ్యం వస్తే నయం చేయించుకోవాలన్నా ఉద్యోగం అనేది చాలా అవసరం దేవా. అయ్యా, పిల్లల ఫీజులు కట్టలేక, వారికి చక్కటి చదువు చెప్పించలేక బాధపడే తల్లిదండ్రుల బాధను మీరు ఈ సమయాన దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో సరైన ఉద్యోగాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు చాలా మంది మీ మార్గం నుండి తప్పిపోయిన వారిగా ఉంటున్నారు. సన్నిధికి వెళ్ళక, ప్రార్థన చెయ్యక వారి హృదయాలను కఠినం చేసుకుంటున్నారు. లోకాన్ని ఆశ్రయించే బిడ్డలనందరినీ మీరు దృష్టించండి దేవా. మీ సహవాసంలో కొనసాగే వారిగా మీరే వారిని మార్చండి దేవా. మీ చిత్తంలో నిలిచి ఉండే బిడ్డలుగా సిద్ధపరచండి అయ్యా. ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డల హృదయంలో ఉండే కోరికలను, ఆశలను మీరు తీర్చండి. అవి ఒకవేళ మీ చిత్తానుసారంలో ఉన్నట్లయితే మీరే బిడ్డలకు సహాయం దయచేయమని, మేలైనది వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో సంతానమందక బాధపడే ప్రతి భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి బిడ్డ మీ వైపే చూస్తుండగా, మీ మీదనే ఆధారపడుతుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, జీవము గల దేవుడవైన మీరు మీ బిడ్డలమైన మా మధ్య మీరుండి మాకు సహాయం చేస్తున్నందుకు, మా బాధలను తీర్చుతున్నందుకు, మా కన్నీటిని తుడిచే దేవుడవుగా ఉన్నందుకు, మమ్మను ఆదరించే తండ్రివిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మా పగవారి ఎదుట, మా శత్రువుల ఎదుట మీరే మాకు ఖ్యాతిని, ఘనతను అనుగ్రహించండి తండ్రి. నిందించి అవమానపరిచి మా గురించి చెడ్డ మాటలు పలికే వారి నోటి నుండి, వారి నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి మమ్మను దాచండి దేవా. అయ్యా, ఈనాడు మా ఇంటి వారే, మా స్వంత బంధువులే మమ్మను వేధిస్తున్నారు దేవా.
మాకు శత్రువులవుతున్నారు, మాకు హాని కలిగించాలని ఎన్నో ప్రయత్నాలు చేసేవారిగా ఉంటున్నారు, నెమ్మది లేకుండా చేస్తున్నారు. దయచేసి దేవా, ఈ సమయాన మీరే మా పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనిలో అపజయాల పాలైనారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ పరిస్థితిని బట్టి సక్సెస్ పొందుకోలేకపోయారో, అలా విఫలమైన బిడ్డలను, అపజయాన్ని ఎదుర్కొన్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు ఆదరించండి, ధైర్యపరచండి దేవా. మీరే వారికి మరలా సక్సెస్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు దేవా బిడ్డలు దేవా ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలడం లేదని, అప్పు చేయాల్సి వస్తుందని బాధపడుచుండగా మీరే వారి కోరికను తీర్చండి, వారి బాధలను మీరు దూరపరచండి దేవా. అప్పుల సమస్యలతో నిండుకొని విడుదల లేక, వాటిని తీర్చలేక, వడ్డీలు కట్టలేక రోజు రోజుకు ఆ భారం అధికమవుతుందని రోదిస్తున్న బిడ్డల రోదనను ఈ సమయాన మీరు వినండి దేవా. మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు వారి పనిలో సోమరులుగా ఉండకుండా, అజ్ఞానులుగా నడుచుకోకుండా చురుకుగా జ్ఞానం కలిగి వారి పనులు చేసే కృపను దయచేయండి ప్రభువా. ప్రార్థించి ప్రయత్నించే వారిగా, ఎంతో ప్రయాసపడే వారిగా మీరే ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ప్రవర్తన మీ ఎదుట సరైనదిగా ఉందో లేదో మేము గ్రహించే కృపనివ్వండి దేవా. మీకు తగినట్లుగా, మీకు నచ్చినట్లుగా, మీ హృదయానుసారులంగా మేము నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ వాక్యాన్ని వినుటలో, చదువుటలో, వాక్యంలో మా సమయాన్ని గడుపుటలో మీరే మాకు సహాయం చెయ్యండి. మీ వాక్యాన్ని మా హృదయంలో దాచుకుని మీ కొరకు గొప్ప కార్యాలు చేసే వారిమిగా మమ్మల్నందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అపాయం మా యొద్దకు రాకుండా సహాయం చెయ్యండి. ప్రతి ఆటంకం నుండి మమ్మను కాపాడండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గడిచిపోయిన సంగతులను, గతాన్ని తలుచుకుంటూ ఎంతో బాధపడుచున్నారు, చింతిస్తున్నారు దేవా. విశ్వాసంతో ముందుకు సాగలేకపోతున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గత పాపాలను, గడిచిపోయిన సంగతులన్నింటినీ మర్చిపోయి ముందున్న వాటి కొరకై వేగిర పడే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. గడిచిన దినంలో మా బుద్ధిపూర్వకంగా చేసిన ప్రతి పాపాన్ని బట్టి నీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అలాగే ఉదయకాల సమయంలో ఎందరైతే దేవా ఎలాంటి పాపంలో పాలు పొందిన వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు క్షమించండి దేవా, సరిచెయ్యండి దేవా. పరిశుద్ధుల గుంపులో వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరుండండి దేవా. అశాంతిని తీసివేయండి దేవా, అసమాధానాన్ని తొలగించండి దేవా. అయ్యా, భర్తకు మారు మనసు లేక, భార్య రక్షించబడక, పిల్లలు చెప్పిన మాట వినక బాధపడే ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. వారిలో మీ గొప్ప కార్యాలను జరిగించమని, పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా దురాత్మ శక్తులను నీ బిడ్డల యొద్ద నుండి లయపరచండి దేవా. అపవిత్రాత్మలనన్నిటినీ దూరపరచండి దేవా. చీకటి శక్తులను యేసునామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను అంధకార క్రియల నుండి ప్రతి బిడ్డను దాచమని వేడుకుంటున్నాం దేవా. అపవాది తంత్రాలనన్నిటినీ సంపూర్ణంగా కొట్టివేయండి నాయన. దేవా, ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డ జీవితంలో సాతానుడు పని చెయ్యకుండా వారిని వారి జీవితాల నుండి మీరే తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వంశ పారంపర్యంగా వస్తున్న పాపాల నుండి, శాపాల నుండి బిడ్డలందరినీ కాపాడండి దేవా. అకాల మరణాల నుంచి రక్షించండి. వయసు గతించక ముందే మరణించకుండా నీ బిడ్డలందరూ మీ ద్వారా గొప్ప రక్షణ పొందుకొనుటకు, దీర్ఘాయుష్ను పొందుకొనుటకు మీరే సహాయం చెయ్యండి. బిడ్డలు జీవించినంత కాలం మిమ్మును మాత్రమే వెంబడించే వారిగా సిద్ధపరచండి. మీ సన్నిధిని అంటుకట్టుకుని జీవించే విశ్వాస జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎటువంటి శ్రమల చేత దిగులు పడుతున్నారో, ఎలాంటి భయాల మధ్య జీవిస్తున్నారో, ఏ అక్కర కొరతలతో ఆందోళన చెందుతున్నారో ఈ సమయాన ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, కష్టాల నుండి, బాధల నుండి, శ్రమల నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల కొరకు మొరుపెడుతున్నాము. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వృద్ధుల్ని పోషించండి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి. అయ్యా, ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ మీరే కాపాడి భద్రపరిచి రక్షించి సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల భవిష్యత్తులను మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ప్రవ్వా, చిన్న బిడ్డలు యవ్వనస్తులు మిమ్మును వెంబడించే వారిగా సిద్ధపరచండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. దుష్టుడు బిడ్డల జీవితంలో ఆటంకాలను కలిగించకుండా వారి క్రియలు లయపరచండి దేవా. యవ్వనస్తులు కూడా యవ్వన కాలంలో దారి తొలగిపోకుండా మీరే సహాయం చెయ్యండి. అయ్యా, మిమ్మును సేవించే జనాంగంలో ప్రతి యవ్వన సహోదరి సహోదరుడు ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. వారు కోరినట్లుగా మంచి పనులు నెరవేరేలాగున మీరు సహాయం చెయ్యండి. నీ బిడ్డలనందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టండి దేవా. అయ్యా, ఉద్యోగాలను వ్యాపారాలను మీరు దీవించండి దేవా. క్రమక్రమంగా అభివృద్ధిని ఆశీర్వాదమును మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. వారి ధననిధులను నింపండి దేవా. బిడ్డలు ఆశీర్వదించబడిన స్థితిలో ఉండేలాగున అనేకులకు సహాయం చేసేవారిగా మీరే ప్రతి ఒక్కరిని దీవించమని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ దేవా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు ఎంతో మంది గృహాలు లేక బాధపడుచున్నారయ్యా. ఉండే ఇంటికి అద్దెలు కట్టలేక కన్నీరు కారుస్తున్నారు దేవా. అయ్యా, సొంత గృహాన్ని సంపాదించుకోలేని బీదరికంలో జీవిస్తున్న బిడ్డలు, ఆర్థికంగా నలిగిపోతున్న వారు ఎంతో మంది ఉంటుండగా దయచేసి అట్టి బిడ్డల మీద మీ దృష్టి నుంచండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా చక్కని గృహాలను నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా గృహాలు కట్టాలని, ఆయా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చెయ్యాలని, వ్యాపారం స్టార్ట్ చెయ్యాలని, అప్పులు తీర్చాలని, స్థలాలు కొనాలని, వాహనాలు కొనాలని లోన్స్ కి అప్లై చేసిన వారందరినీ మీరు కనికరించండి దేవా. సకాలంలో బిడ్డలు కోరినట్లుగా లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని, బిడ్డల ఆశలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, ఆయా రకాల పనుల కొరకు ఫారెన్ వెళ్లాలని వీసా కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ మీరే సహాయం చెయ్యండి. సకాలంలో పాస్పోర్ట్ వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఇతర దేశాలలో, రాష్ట్రాలలో ఆయా రకాల పనులు చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ చదువుకుంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించండి. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటుండగా వారు లేని లోటును మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరే రక్షించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా రకరకాల పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు కావలసిన పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి దేవా. అయ్యా, బిడ్డలు ప్రతి దినము పరీక్ష రాయడానికి వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా. ఉదయకాల సమయంలో సహోదరి సహోదరులు ఉద్యోగానికి వెళ్తుండగా మీరే వారికి తోడై ఉన్నారు దేవా, క్షేమంగా తీసుకుని వెళ్లారు. అలాగే దేవా సాయంకాల సమయంలో కూడా బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని తిరుగు ప్రయాణంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి రాకపోకలో భద్రతనివ్వండి దేవా. వారు ప్రయాణిస్తున్న వాహనాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు చేసే ఉద్యోగ స్థలంలో నెమ్మది సమాధానం ఇవ్వండి దేవా. ప్రతి సమస్యను వారి నుండి దూరపరచండి తండ్రి. ఈనాడు బిడ్డలకు విరోధంగా ఉన్న ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని నీ బిడ్డల నుండి మీరే దూరపరచమని, అధికారులకు లోబడి వారి పనులు చక్కగా చేసుకునే జ్ఞానాన్ని, ఓపికను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో కాలం నుండి బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నారో, ఏ పోస్టుకి ప్రమోట్ అవ్వాలనుకుంటున్నారో అట్టి బిడ్డల ఆశలను, కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతో కాలంగా వారు సంపాదించే జీతం సరిపోక అక్కరలు కొరతలు తీరక చాలీ చాలని జీతాలతో బ్రతుకు భారమై జీవిస్తున్న బిడ్డలనందరినీ మీరు ఆశీర్వదించండి. వారు చేసే ప్రతి పనిలో, జాబులో క్రమక్రమంగా అభివృద్ధిని పొందుకొని మీ ద్వారా ఆశీర్వదించబడుటకు మీరే గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా, వారి బ్రతుకులను మీరు వెలిగించండి దేవా. ఈనాడు ప్రభువా, సోమరులంగా మేము ఉండకుండా, బద్దకస్తులుగా ఉండకుండా మేము చేసే ప్రతి పనిలో, ఉద్యోగాలలో, వ్యాపారాల్లో, పరిచర్యలో దేవా భారం కలిగి పట్టింపు కలిగి చేసే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి. మెలకువ కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు రావాలని ఆశపడుతుండగా, అనేక పనులు వారి కుటుంబాలలో, జీవితాలలో జరగాలని కోరుకుంటుండగా, వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగి ఉంటుండగా దయచేసి ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా, రకరకాల అనారోగ్యాలతోటి బాధపడే బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వ క్యాన్సర్ వ్యాధులతో ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు, కన్నీరు కారుస్తున్నారు, లోకాన్ని విడిచి వెళుతున్నారు. దయచేసి అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ట్రీట్మెంట్ అంతట్లో తోడై ఉండండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం చెయ్యండి. బీదరికంలో ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదుకోండి దేవా. వ్యాధిని తగ్గించుకునే మార్గం లేక, డబ్బులు లేక, సరైన వైద్యం చేయించుకోలేక వ్యాధులు ముదిరిపోయి మరణిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి ఘోరమైన వ్యాధుల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని, మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. వైద్యానికి డబ్బు పెట్టలేక ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా. ఒకవేళ డబ్బు చెల్లించిన మనుషులను కోల్పోతున్నారు అయ్యా. హాస్పిటల్ యజమాన్య మనుషులను మీరు మార్చండి దేవా. అయ్యా ప్రవ్వా, ప్రతి దాని విషయంలో జాలి కలిగి ఉండుటకు మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో యవనస్తుల భవిష్యత్తును కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తులు దుష్టుల చేతుల్లో ఉండకుండా సహాయం చేయండి దేవా. అలాగే ప్రవ్వా, పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుడు, సేవకురాలు, వారి కుటుంబం, వారి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఒంటరితనాన్ని జీవిస్తూ మానసికంగా కృంగిపోతూ, కృషించిపోతూ బలహీన స్థితిలో పడిపోయిన బిడ్డలుగా ఉంటున్న వారందరినీ మీరు బలపరచండి దేవా. వారి శ్రమల నుండి కాపాడండి దేవా. తోడుగా ఉండండి, సహాయం చెయ్యండి. భర్త విడిచిపెట్టాడని, భార్య వదిలి వెళ్లిపోయిందని, తల్లిదండ్రులు వేరైనారని, కుమారులు కుమార్తెలు పట్టించుకోవడం లేదని, బంధువులు ప్రేమించట్లేదని, ఇరుగు పొరుగు వారు అసహించుకుంటున్నారని, సంఘంలో అందరూ వెలివేశారని, ఇలా ప్రతి పరిస్థితిని బట్టి కన్నీరు కారుస్తున్న నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. వారి ఎడల ఉన్నత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎవరైతే బిడ్డలు కుటుంబంలో సంతోషం లేదని, పిల్లల జీవితాలలో ఎటువంటి కార్యాలు జరగడం లేదని బాధపడుచున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరు విడిచినా మీరు మాత్రం మమ్మను విడువని దేవుడో తండ్రి. ఎంతో ప్రేమించే తల్లిదండ్రులు వారి బిడ్డల్ని విడిచిపెట్టొచ్చు. తోడబుట్టిన వారు ఈనాడు విడిచిపెట్టే వారిగా ఉంటున్నారు. భర్త విడిచిపెడుతున్నాడు, భార్య విడిచిపెడుతుంది, కన్న బిడ్డలే కాదంటున్నారు. అయ్యా, ఈ లోకమంతా మమ్మను విడిచిపెట్టినా మీరు మాత్రం మమ్మను విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. మమ్మను అనాథలనుగా విడువని దేవుడు, దిక్కులేని వారిగా ఉంచే దేవుడు కాదు. మాకు తోడుగా, నీడగా, కొండగా, ఆశ్రయదుర్గంగా మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతవరకు దేవా బిడ్డలు పరీక్షలు రాస్తూ వచ్చారు దేవా. దయచేసి ప్రతి సబ్జెక్టులో కూడా మంచి మార్కులతో పాస్ అయ్యేలాగున మీరే సహాయం చెయ్యండి. ఏ ఒక్క సబ్జెక్టు ఫెయిల్ కాకుండా బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. ఇక ముందు రాయబోయే పరీక్షల్లో కూడా తోడయ్యుండండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి. మంచి జ్ఞానం చేత వారిని నింపండి. చదువుతుండగా మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీకు వేరుగా ఉండి మేమేమి చెయ్యలేము దేవా. దయచేసి దేవా, ఏ బిడ్డైతే మీ వైపు చూడని వారిగా ఉంటున్నారో, మీకు ప్రార్థించకుండా ఉంటున్నారో అలాంటి వారి మనసులను మీరు మార్చండి దేవా. ప్రతి బిడ్డ కూడా వారి వారి పరీక్షల కొరకు వెళ్తుండగా మీకు ప్రార్థించి మీ సహాయాన్ని కోరుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ఇంకా పరీక్షలు రాసే వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భార్య భర్తలేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానం దయచేయండి. కలహాలను, మనస్పర్ధలను, గొడవలను తీసివేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, స్వంత వారిని కోల్పోయి అనాథలుగా మారిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాలను మీరు దీవించండి. తల్లి తండ్రి లేని బిడ్డలను మీరు కనికరించండి. తల్లి లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు దేవా, భార్య లేని భర్తలను, భర్త లేని భార్యలను, తోడబుట్టిన వారిని కోల్పోయిన వారందరినీ మీరు దీవించండి, ఆదరించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరే భద్రపరిచి కాపాడమని, కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దయచూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం, మీకే మొరుపెడుతున్నాం దేవా. మా ప్రార్థనలను వినే దేవుడవుగా, మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఇంటి చుట్టూ, వారి గృహాలు, వారి పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని, ప్రతి బిడ్డను సజీవులనుగా కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.